నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం వచ్చేసిందండి. కార్తీక సోమవారం మొదటి సోమవారం కూడా వచ్చేసింది. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి? పొద్దున్నే ఆరింటికి ఒత్తులు నూనె బాటిలు పట్టుకుని గుడికి పరిగెత్తడం. సాయంత్రం ఏం చేయాలి? మళ్ళీ ఒత్తులు నూనె బాటిలు పట్టుకుని ఏ గ్రౌండ్స్లో దీపాలు వెలిగిస్తున్నారా అని పరిగెత్తడం. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటి అంటే, నేను ఒక ఇద్దరు పర్సన్స్కి అరటిపండు ఇచ్చాను, రెండు అరటిపళ్ళు ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఒకడేం చేశాడంటే తొక్క తీసి అరటిపండు తిన్నాడు, తొక్క పారేశాడు. రెండో వాడేం చేశాడంటే తోలు తీశాడు, పండు బారేసి తొక్క తిన్నాడు. ఈ పండు బారేసి తొక్క తిన్నవాడిని అనాలి, ఓరి తెలివి తక్కువ వెధవా, పడేయాల్సింది తొక్కరా పండు కాదు అంటావా? ఆధ్యాత్మికంగా మనం చేసే విషయాల్లో నైంటీ పర్సెంట్ మనందరం ఆ రెండో వాడు చేస్తున్నదే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాం. పొద్దున్నే పరిగెత్తుతాం ఆలయానికి, దీపం వెలిగిస్తాం. నాలాంటి బద్ధకస్తుడికి ఆరింటి బదులు ఏడింటికి వెళ్ళాడు అనుకో, అప్పుడు అన్ని దీపాలు అందరు పెట్టేసి ఉంటారు. అటు ఇటు చూసి కొంచెం వెలుగుతున్న దీపాన్నో ఆరిపోతూ ఆరిపోయి ఉన్న దీపాన్నో ఒక తోపు దోసి మనం దీపం వెలిగిస్తాం. ఓ గంట తర్వాత మన దీపాన్ని దోసి ఇంకెవడో వెలిగిస్తాడు. మధ్యాహ్నానికి ఈ దీపాలన్నీ చెత్తబుట్టలోకి వెళ్తాయి. ఏం ప్రయోజనం? ఒక దీపాన్ని మనం వెలిగిస్తున్నాము అంటే దాని ప్రయోజనం మనం తెలుసుకోవాలి. కార్తీక మాసంలో కార్తీక సోమవారం దీపం వెలిగించడం అనేది ఎంతో పుణ్యం. అయితే ఈ దీపాన్ని మనం ఎక్కడ వెలిగించాలి అన్నది ఇక్కడ నేను చెప్పబోయే పాయింట్. మన ఇంట్లో మనం దీపం వెలిగించుకున్నాం అనుకోండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించమంటారు. ఎందుకు అంటే సంవత్సరంలో ఉన్నది మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి ఏ రోజైనా మనం దీపం వెలిగించడం మర్చిపోతే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినందువల్ల సంవత్సరం అంతా దీపం పెట్టినట్టుగా భావించమన్నారు. అది కరెక్టే. ఒక దీపాన్ని వెలిగించడం వల్ల అదిలో అది కూడా నువ్వుల నూనెతో ముంచి దీపాన్ని వెలిగించడం వల్ల ఆ దీపాన్ని చెంచే వేడి వల్ల, కాంతి వల్ల మన ఇంట్లో ఉన్న వాతావరణం అనేది కొంచెం ప్యూరిఫై అవుతుంది. మనం ఆయిల్ షాప్కి వెళ్ళి చీప్ నూనె ఏముందో తెచ్చుకుని దానివల్ల వెలిగించిన దానివల్ల వెలిగించినందువల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. వెలిగించాల్సి అని అనుకున్నప్పుడు నువ్వుల నూనెతో చక్కటి దీపాన్ని మన ఇంట్లో వెలిగించండి. అప్పుడు మన వాతావరణం ప్యూరిఫై అవుతుంది. గుడిలో ఆల్రెడీ వాతావరణం చాలా ప్యూరిఫై అయ్యే ఉంటుంది. మళ్ళీ మనం పోయి దీ దీపం వెలిగిస్తే అది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది?
ఒక గ్రౌండ్స్లో మీరు వెళ్ళి దీపం వెలిగించారు, అది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది? అదిగాక మనం దీపం వెలిగించడం అంటే మనం దీపం వెలిగిస్తూ ఏం చేయాలి అంటే మన మనసులో కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. అంటే దీపం ఏం చేస్తుంది? చీకటిని పోగొడుతుంది. అలాగే మన మనసులో దీపాన్ని వెలిగించినందువల్ల మనసులో ఉన్న చీకటిని మనం పోగొట్టాలి. మనసులో ఏం చీకటి ఉంటుంది అంటే మనసులో కామం, క్రోధం, లోభం, మోహం ఇటువంటి ఎన్నో చీకట్లు మన మనసుని ఆవరించేసి మనల్ని ముందుకు నడిపించట్లేదు. మీరు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తున్నప్పుడు ఎట్ the same time మీ మనసులో కూడా దీపం వెలిగించి వెలుగులు నింపండి. ఈ దీపం వెలిగించడం వల్ల నాలో ఉన్న క్రోధాన్ని నేను తీసేస్తున్నాను అంటే ఏమైంది? మీ మనసులో వెలుగు దీపం వెలిగి అది వెలుగుని ప్రసరింపజేస్తుంది. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ వారం మీరు దీపాన్ని వెలిగించేటప్పుడు నా మళ్ళీ దీపాన్ని వెలిగిస్తూ నా మనసులో లోభం అన్న చీకటిని నా మనసులో దీపం వెలిగించడం ద్వారా పారదోలుతున్నాను అని మీరు అనుకున్నారనుకోండి, ఒక సంవత్సరంలోనో రెండు సంవత్సరాల్లోనో మూడు సంవత్సరాల్లో మీ మనసంతా వెలుగులతో నిండిపోయి మీరు ఒక ప్యూర్ మనిషిగా మిగిలి మీరు దేవుడికి నచ్చుతారు. మన మనసులో ఏ దీపం వెలిగించకుండా వంద గుళ్ళకి వంద గ్రౌండ్స్లకి వెళ్ళి టకా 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 దీపాలు వెలిగించినందువల్ల ఏ ప్రయోజనం ఉండదు. దీనివల్ల ఆధ్యాత్మికంగా మీకు ఎటువంటి ప్రయోజనం లేదు. మరి ప్రయోజనం లేదా అంటే ఉంది. ఎవరికి ఉంది? నూనె అమ్ముకునేవాడికి, ఒత్తులు అమ్ముకునేవాడికి ప్రయోజనం తప్పితే మీకే ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే దీపాన్ని వెలిగించాలి ప్రతి సోమవారం. వీలైతే మాసం అంతా వెలిగించండి, లేదంటే వా ప్రతి సోమవారం మూడు వందల అరవై ఐదులు అయితే ఎత్తులు వెలిగించండి. దాంతోపాటు మీ మనసులో చీకటి పారదోలడానికి మీరు దీపం వెలిగించి చీకటిని పారదోలండి. అప్పుడు కంప్లీట్ దీపం వెలిగించినందువల్ల పూర్తి ప్రయోజనం వచ్చి మీరు దేవుడికి దగ్గరగా వెళ్తారు. మనం ఉపవాసం చేస్తూ ఉంటాం, జాగారం చేస్తూ ఉంటాం. జాగారం అంటే ఏం చేస్తుంటారు? రాత్రంతా భగవంతుడి నామాన్ని స్మరిస్తూ జాగారం చేయమంటాడు. మనం ఏం చేస్తాం? టీవీలో ఏం పిక్చర్ వస్తుంది, ఆ సినిమా హాల్లో ఏం పిక్చర్ ఆడుతుంది, ఓటీటీలో ఏం పిక్చర్ వస్తుంది అని రాత్రంతా రెండు మూడు సినిమాలు చూసి అబ్బా జాగారం భలే చేశాను అంటారు. దానివల్ల ఎవరికి ప్రయోజనం? భగవంతుడికి ప్రయోజనం లేదు, మీకు ప్రయోజనం లేదు. ఇక్కడ కూడా ఓటీటీ వాడుకో, సినిమా హాల్ వాడుకో, ప్రయోజనం ఉంటుంది. మనం చేసే పనుల వల్ల వేరే వాళ్ళకి ప్రయోజనం ఉంటే మనకేం ప్రయోజనం?
అందుకని మనం ఆధ్యాత్మికంగా ఏ కార్యక్రమం చేస్తున్నా దాని వెనక ఉన్న రహస్యం ఏంటి, మనల్ని పద్ధతిగా ఎలా చేయమన్నారు అన్న తెలుసుకుని చేస్తే మనకి మన కుటుంబానికి ప్రయోజనం ఉంటుంది. సో ఈసారి సోమవారం కానీ కార్తీక మాసాన్ని మీరు దీపం వెలిగించేటప్పుడు మీ మనసులో ఉన్న చీకట్లు పారదోలడానికి ఏ దీపాన్ని మీరు వెలిగిస్తున్నారు అన్నది మీరు క్లారిటీ తెచ్చుకుని ఆ రకంగా మీరు ముందుకెళ్ళారు అంటే మీరు చేసే ప్రయోజనంలో ఎంతో ఉపయోగం ఉంటుంది. నేను చెప్పిన టాపిక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.